తగలబెట్టండి సార్ నిరంజన్ గారు. ఎందుకండి అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఇదన్నా టానిక్ కాదు, అయితే బలం రావడానికి. ఒరే ఓలే.
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి. What an intelligent boy, so sweet. అసలు.
అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మన జై భీమ్ టీవీ యాంకర్ అయిన శివ అండ్ చైర్మన్ సో మన హమారా ప్రసాద్ అన్న గారికి చేసిన ఫోన్ కాల్లో ముందేం జరిగిందో ఇది సెకండ్ ఎపిసోడ్ తో విందామా. రామా, ఈవిడ హిందూ అని చెప్పింది, అలా కన్వర్టెడ్ క్రిస్టియన్ అంటుంది. ఈ శివ కూడా జై భీమ్ టీవీ అని పెట్టుకున్నాడు. ఎదుటి వాళ్ళు చెప్పేది వినడు, తమదే ఒక వాగుడు వాగుతుంటారు. చూద్దాం మమ్మల్ని ముందేం జరుగుతుందో. హమారా ప్రసాద్ అన్న ఎలా కౌంటర్ ఇచ్చాడో శివాకి చూద్దాం.
కానీ ప్రైవేటు వీడియోలు ఎవడెవడైతే పెట్టినాడో, ఎవరెవరైతే ప్రవీణ్ సార్ తరపున ప్రైవేట్ వీడియోలు పెట్టి తాగుబోతూ ఆడబడి సచ్చాడు, వీడు పడి సచ్చాడని ఎవడైతే వీడియోలు పెట్టాడో ఆ వీడియోలన్నిటిని మేము కలెక్షన్ చేస్తాము. ఆ వీడియోలన్నిటిని మేము రికార్డెడ్ గా పట్టుకుంటాము. అవన్నీ మేము సుప్రీం హైకోర్టుకు అప్పచెప్తాము, సుప్రీం కోర్టుకు అప్పచెప్తాము.
సో ప్రేక్షకులు ఇక్కడ బాగా గమనించండి, బాగా వినండి. ఏమంటుంది ఈవిడ? ఎవరెవరైతే ప్రవీణ్ పగడాల గురించి వీడియోలు చేశారో, తాగుబోయాడు చచ్చాడు అని చెప్తారో వాళ్ళన్ని వీడియోలు పట్టుకుంటారంట. వీళ్ళు హైకోర్టుకి సుప్రీంకోర్టుకి పోతారంట. సరే అమ్మా, అన్ని వీడియోలు పట్టుకుని సుప్రీంకోర్టుకి హైకోర్టుకు పోమ్మా, మేమేం మీకు వద్దని లేదు. కానీ ఒక విషయం చెప్పమ్మా, ప్రవీణ్ పగడాల ఫ్యామిలీ జసికా పగడాల వాళ్ళ భార్యనే ఏమీ దీని గురించి మాట్లాడటం లేదు. నువ్వు ఎవరమ్మా మాట్లాడడానికి ప్రవీణ్ పగడాల గురించి? ప్రవీణ్ పగడాల గారికి నీకు సంబంధం ఏంటి? ప్రవీణ్ పగడాల నీకు ఏమవుతున్నారు, ఏమవుతాడు? నువ్వు హిందూ అని చెప్పావు, ఆయన క్రిస్టియను, ఆయనకి దీనికి సంబంధం ఏంటి? ప్రేక్షకులు మీరే ఆలోచించండి, ఏం సంబంధం ఉంటుంది వీళ్ళిద్దరనమ్మా? వీడు చెప్పలేదు. చెప్పాలి కదమ్మా ప్రవీణ్కి నీకు ఏం సంబంధం అని. ఆవిడ భార్య జసికా పగడాలనే చెప్పింది, క్రైస్తవులు పాస్టర్లు మీరు దీన్ని రిలీజియన్ విషయంగా గొడవలు లేపకండి, నాకు పోలీసుల మీద ప్రభుత్వం నమ్మకం ఉంది, వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు, మీరు ఎవరు దీని గురించి తలా జడుపుకోండి. వాళ్ళ భార్యనే ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చింది వీడియోలో. నువ్వు ఎవరమ్మా ప్రవీణ్ పగడాలకి నువ్వు ఏమవుతావు? ఆయన నీకు ఏం సంబంధం? ప్రేక్షకులు మీరే ఆలోచించండి. ఈవిడ ఇంతగా ప్రవీణ్ పగడాల గురించి రెచ్చిపోతుంది, ఒక హిందూ అని చెప్తుంది. సో ఆయనకి ఈవిడకి ఏం పరిచయం ఉంటుంది, ఏం సంబంధం ఉంటుంది? మీరే గెస్ చేయండి, సరేనా? ఈవిడంటే చెప్పలేదు సంబంధం ఏంటో అనేది. అలా మేము ఏం సంబంధం గెస్ చేసుకోవాలి? సో ముందు ఉందాం. ఇప్పుడు జెసికా పగడాల, జెసికా పగడాల, పగడాల గాడ భార్య ఏమందో ఆ వీడియో చూడండి. ఆవిడనే చెప్పింది, పాస్టర్లు దీన్ని మీరు రెచ్చగొట్టకండి, రిలీజియన్స్ మధ్య గొడవలు పెట్టకండి, నాకు పోలీసు వ్యవస్థ మీద ప్రభుత్వం నమ్మకం ఉంది, మీరు దీని గురించి ఎవరు తల జడుపుకోండి, మాట్లాడకండి, వాళ్ళు పోలీసులు రిపోర్టు మాకు ఇస్తారు, మేము దాన్ని ఫాలో అవుతామని చెప్పారు. కానీ ఈ మధ్యలో ఉన్న పాస్టర్లు లుచ్చాగాళ్ళు డే వన్ నుంటే అరుస్తున్నారు, ఇది హత్య హత్య అని మా హిందూ సంఘాల మీద. లుచ్చానా పాస్టర్ గాళ్ళు. ఈ పాస్టర్ గాళ్ళు ఇంత లుచ్చాగాళ్ళైనా ఈవిడ పాస్టర్ని వెనకేసుకొని వచ్చి పాస్టర్ గురించి ఒకలత్తు పుచ్చుకుని వచ్చిందంటే అది కూడా హమారా ప్రసాద్ అన్న వాడు వీడు అన్నందుకు మాత్రమే. వాడు వీడు అన్నందుకే నీకు అంత బాధ కలిగింటే ఈ మాటల ముందు నీవు పాస్టర్లు అడగాలి కదమ్మా. మీ పాస్టర్లు దైవజనులు అనే లుచ్చా నా కొడుకులు ఏం వాగుతున్నారు యూట్యూబ్లో చూడవమ్మా నువ్వు. హమారా ప్రసాద్ అన్న ఫేస్బుక్లో పెట్టిన పోస్ట్ ఒకటే చూసావా? మీ పాస్టర్లు వీడియోలు చూడలేదమ్మా నువ్వు. నేను చూపిస్తానమ్మా, చూస్తావా? చూడు. దీనికి ఏం మాట్లాడతావమ్మా? నీ పాస్టర్ కూడా వాగిన దానికి నువ్వేం మాట్లాడతావు? హమారా ప్రసాద్ అన్న ప్రవీణ్ పగడాలని వాడు వీడంటేనే నీకు అంత కోపం వచ్చిందే. మళ్ళీ ఒక లుచ్చా పాస్టర్ గాడు ఏం వాగుతున్నాడో చూడు.
100 పాళ్ళు ఇది హత్యే, నో డౌట్ ఎట్ ఆల్. ఒకటేంటంటే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు అంటే కుడి చెంప కొడితే ఎడం చెంప చూపించే వాళ్ళుగా కనపడుతున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, అక్కడ ఒక ప్రార్థన చేసే గుంపు ఉంది, యుద్ధం చేసే గుంపులు కూడా ఉన్నాయి. ఇటువంటి దుస్సంఘటనలను ఉపేక్షించేది లేనే లేదు. తెలంగాణ రాష్ట్రం నుండి వచ్చిన ప్రవీణ్ కుమార్ అని చెప్పి ఇక్కడ జరగవలసిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని దాచిపెట్టడానికి ప్రయత్నం చేస్తే సపోర్ట్ తెలంగాణ నుంచి కూడా తీసుకురావాల్సి వస్తుంది. ఇంకా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ విషయంలో క్రైస్తవులు చేతగాని వారు కాదని నిరూపిస్తాం. ఎంత వరకైనా తెగించడానికి రాష్ట్ర వ్యాప్తంగా క్రైస్తవులందరూ కూడా ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నాం. ఒక్క క్షణం బైబిల్ పక్కన పెడితే ఊచకోత కొస్తాగినా.
సో విన్నావు కదమ్మా బంగారమ్మ, ఏమంటున్నాడు ఈ లుచ్చా జాన్ బెందిల్ లింగగడు ఏమంటున్నాడు? బైబిల్ పక్కన పెడితే ఊచకోత కోస్తాడంట, ఇది 100% హత్యనే, నో డౌట్ ఎటాల్ అంటున్నాడు. మళ్ళీ వీడు చూశాడా? వీని కదమ్మా నువ్వు అడగల ముందు.
Hamara Prasad అన్నానికి అడుక్కున్న మొదలు వీని ఇలాంటి లుచ్చాగాన్ని అడగాలి కదమ్మా. ఒరే నువ్వు అది హత్య 100% నో డౌట్ ఎటాల్ అంటున్నావు, నువ్వు చూసావేంట్రా? మళ్ళీ చూసి ఉంటే ఎవడు చంపాడు వచ్చి చెప్పరా పోలీస్ స్టేషన్లో అని చెప్పాలి కదా. పోలీసులు పిలిచి వీడిని మసాజ్ చేసి అంటే ఏం చెప్పాడు తెలుసా వీడు? అయ్యో లేదు సార్, ఆ రోజు ఏమో ఆవేశంలో చెప్పాను సార్ అనాల. ఈ మాటలు ఎవరు మాట్లాడాలి? ప్రవీణ్ పగడాల ఇంటి సదస్సులు మాట్లాడాలి ఆవేశం మాటలు. వాళ్ళ భర్త పోయాడు కాబట్టి వాళ్ళ ఆవిడ మాట్లాడాలి. ఈ లంజా కొడుకులు ఎవరు మాట్లాడడానికి? పాస్టర్ అయితే వాళ్ళ ఇంటికి వాడి ఉండొచ్చు కదా, వాళ్ళ కుటుంబస్తులు మాట్లాడాలి కదా. ఏదైనా ఆవేశం వస్తే కోపం వస్తే వాళ్ళ భర్త చనిపోయాడని ఈ నా కొడుకులు ఎవడు వాగడానికి? వీడిని అడగమ్మ మళ్ళా. ఇది 100% హత్యనే, నో డౌట్ ఎట్టాలంటున్నాడు కదా ఈ బుచ్చగాడు. ఒరే నువ్వు చూసావేంట అని ఈయన అడగాలి. మళ్ళీ ఏమంటాడు, ఆంధ్ర నుండి కూడా పిలిపిస్తారు, తెలంగాణ నుండి పిలిపిస్తారంట క్రైస్తవుల్ని, ఆంధ్రప్రదేశ్ ఉన్న హిందువుల్ని ఊచకోత కోస్తారంటమ్మా. మళ్ళీ ఎలా కోస్తాడు? మరి వీడిని అడగవమ్మా ఫోన్ చేసి, జై భీమ్ టీవీ నుండి ఫోన్ చేసి అడగం మళ్ళా లైవ్లో. సో విన్నారు కదా ప్రేక్షకులు, ఇది ఎంత డేంజర్ అనేది. ఇలాంటి లేడీస్లు కూడా ఈ జై భీమ్ టీవీ వాళ్ళు కూడా తెలీదా? చూద్దాం ముందు ఇంకా మాట్లాడారు.
ఆ రోజు దొంగలు ఎవరా అనేది బయటకు వస్తది సార్. నేను మిమ్మల్ని కూడా నిందించట్లేదు. దీని వెనకాల ఏముందో ఎవరున్నారో ఇప్పటికే ప్రభుత్వము ప్రజలందరికీ తెలుసు. తెలిసి కూడా మేము సైలెంట్ గా ఉన్నాము. కానీ మీరు వాడు వీడు ఇంకా వల్గర్ గా మాట్లాడతారు. మీరు గాని లలిత కుమార్ గాని, తర్వాత అతను ఎవరు
రాధా మనోహర్.
కరుణాకర్ సుగ్గున గాని, రాధా మనోహర్ అయితే ఆయన నోటికి తాళం అనేది ఉండదు సార్. మీరు హిందూ మతంలో ఉండి హిందూ ధర్మంలో ఉండి మేరీ మాతను లంజలు లంజల పుస్తకము, యేసు ప్రభు వాళ్ళకి ఇంతమంది లంజకాళ్ళు ఉండారు, నలుగురు మొగుళ్ళు ఉండరు సార్. ఒక్క పుట్టుక జరగాలంటే ఒక భార్య.
నాకు ప్రశ్న అడుగుతున్నారా లేకుంటే స్పీచ్ ఇస్తున్నారా?
మా తల్లి రాధా మనోహర్ దాస్ గారు ఒక్కరే కదమ్మా అనింది, యూదులే అన్నారమ్మా. బైబిల్లో ఉంది, బైబిల్ తెరిచి చదివి చావమ్మా నువ్వు. బైబిల్లే ఉంది, బైబిల్లే అన్నారు. ఎవరికి? యేసుగాని ముఖం మీదే అన్నారు. యేసుగాడు ఏమంటాడు అక్కడున్న ప్రజలకి? మన అందరి తండ్రి ఒక్కడే కాదా, మనం పుట్టించిన వాడు ఒక్కడే కాదా అని అన్నప్పుడు అక్కడున్న యహూదులు యేసుగాని మతస్థులే ఏమంటారో తెలుసా? మా తండ్రి ఎవరు మాకు తెలుస్తారా, మేము నీలాగా వ్యభిచారం వల్ల పుట్టలేదు అని వాళ్ళు అన్నందుకే మేము లంజా అనేసి అంటున్నామమ్మా. బైబిల్లోనే లంజా అన్నారు. మళ్ళీ యహూదులైన గ్రంథం తాల్మూడ్ అనేది, తోరా అనే గ్రంథం కూడా వ్యభిచారం వల్ల ఎవరు రోమన్ సైనికుడు అయినటువంటి ప్యాంతరిన్ వానితో మేరీ అని కూడా వ్యభిచారం చేసి పుట్టించిందని వాళ్ళు కూడా చెప్పారమ్మా. వాళ్ళు చెప్పినందుకే మేము చెప్తున్నామమ్మా. మా సొంతంగా చెప్పినంటే మీరు కేసు పెట్టండి అమ్మా పోలీస్ స్టేషన్లో. అంత కూడా తెలీదా? బైబిల్ చదివి చావండి అమ్మా.
అయినా నువ్వు హిందూ అంటున్నావు కదమ్మా, మళ్ళీ క్రైస్తవుల గురించి నీకెందుకమ్మా?
అది తర్వాత వినాలా మీరు వినాలని పబ్లిక్ లోకి వచ్చి మాట్లాడిన తర్వాత మీరు వినాలా సార్?
అయిపోతుంది ఆమె చెప్తా. అమ్మా మళ్ళా అమర ప్రసాద్ గారి మాటలు వినండి అమ్మా. అమర ప్రసాద్ అన్న, మీరు నేను మాట్లాడుతున్న మాటలే వింటున్నాను.
నేనే
ఆమె వేదన చెప్తుంది అమర ప్రసాద్ గారు.
లేదు లేదు. ఇప్పుడు నాకు ప్రశ్న అడుగుదామా, నాకు ప్రశ్న అడగడానికి ఫోన్ నాకు
రాధా మనోహర్ గారు అంత చండాలంగా మాట్లాడుతుంటే మీకు వినిపించట్లేదా సార్?
అమ్మ ఒకసారి అమ్మ వినండి, అమ్మ వినండి, అమ్మ వినండి ఒకసారి ఆయన మాటలు అన్న మీరు చెప్పండి. ఆ అమ్మ అడిగిన సమాధానానికి మీ సమాధానం చెప్పండి.
ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మీ ఛానల్ ఏమన్నారు? జై భీమ్ ఛానల్ అన్నారా?
అవునన్నా.
జై భీమ్ ఛానల్ అనే మీరు ఓనర్ అయి ఉండి మీకు ఈ మాత్రం కూడా కామన్ సెన్స్ లేదు. ఏంటంటే నాకు ఫోన్ చేసి మీరు లైవ్ లో ఉన్నారండి, మీతో వేరే వాళ్ళతో ఇట్లా డిబేట్ చేపిస్తా, వేరే వాళ్ళు మీతో మాట్లాడుతున్నారు అనేది చిన్న విషయం కూడా మీకు చెప్పకుండా జర్నలిజాన్ని నువ్వు పాటించలేదు.
అన్న నీ జర్నలిజం బాగుంది, నీ జర్నలిజం బాగుంది అమర ప్రసాద్ గారు, మీ జర్నలిజం ఒకటి నేను ఏం చెప్పాను అన్న, నేను ఒకటే చెప్తున్నాను, లైవ్ లో ఉన్నానని చెప్పాను, లైవ్ నుంచి నేను మాట్లాడుతున్నానని చెప్పాను.
అరే మధ్యలో మాట్లాడొద్దు అని చెప్పిన బాస్ నేను. నాకు అస్సలు చిరాకు, నాకు చిరాకు వస్తుంది నాకు. నో, నాకు చెప్పలేదు. నాకు కాల్ ఒకసారి కాల్ రివర్స్ చేసుకొని చూసుకో ఒకసారి.
సరే ఇప్పుడు మాట్లాడుతున్నారు, ఇప్పుడు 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 ఉన్నటువంటి పరిస్థితి, లైవ్ లో ఉన్నా లేకపోయినా మీరు సమాధానం చెప్పవలసిన బాధ్యత మీ మీద ఉంది కదా ఒక పౌరుడిగా.
అరే విను స్వామి, నేను మాట్లాడుతున్నా విను అని చెప్పినా నేను ఫస్ట్. అరే విను, సమాధానం చెప్తున్నా కదా, మరి నేను ఫోన్ కట్ చేస్తాను కదా.
మీరు సమాధానం
మీరు చెప్పండి. నువ్వు ఒకటే
నేను విను ఫస్ట్. అరే
లేరు.
బ్రదర్ చెప్పండి,
నేను ఇంతసేపు ఆ అమ్మాయి మాట్లాడుతున్నా, లేడీ ఎవరో మాట్లాడేది, ఒక్క మధ్యలో ఒక్క మాట మాట్లాడినా నేను.
ఎవరు మాట్లాడలే కదా,
అది కామన్ సెన్స్ అంటారు దాన్ని.
ఇక నువ్వే నేర్పాలి బ్రదర్, చెప్పండి.
అది నీ దగ్గర అసలుకే లేదు, నీ దగ్గర అసలుకే లేదు, నీ దగ్గర.
సార్, మేము అడిగిన దానికి సమాధానం చెప్పండి, అడిగిన దానికి సమాధానం చెప్పండి,
కొద్దిగా ఆగి ఇక, ఆపిగా ఆపు.
మేధావి అమ్మ అన్న, అన్న నువ్వు మేధావి, నేనేం చెప్తున్నా, భగవద్గీతను
సమాధానం చెప్పన్నా వద్దా?
సమాధానం చెప్పండి సార్.
చదివే మేధావి.
సమాధానం చెప్తున్నా, మధ్యలో మాట్లాడొద్దని చెప్పాను నేను.
అవి మాట్లాడమే, నువ్వు మళ్ళా కామన్ సెన్స్ అంటావు, మళ్ళా నీ లేదు లేదు ఒక దోషం ఉంటుంది నీకు.
మరి మాట్లాడుకున్నారు, మరి మధ్యలో మాట్లాడుకున్నారు.
చెప్పు. ఆ మాట్లాడడం ఇక మౌనంగా ఉంటావు, నువ్వు చెప్పు ఇక.
రైట్. అందులో ఇప్పుడు ఆవిడ అడిగిన దాంట్లో 10 ప్రశ్నలు దాకా వచ్చినాయి. ఆ 10 ప్రశ్నలు నాకు గుర్తులేవు, గుర్తున్నాయి మాత్రం సమాధానం చెప్తున్నా.
10 ప్రశ్నలలో మళ్ళీ గుర్తుకు లేదంటావు, ఇదేంది నీ పద్ధతి?
దాదాపు 10 దాకా చెప్పింది అంటున్నా నేను. దాదాపుగా 10 ప్రశ్నలు ఆమె అడిగింది వరుసగా.
నేను 10 ప్రశ్నలు కూడా చెప్తాను నీకు, గుర్తు లేకపోతే 10 ప్రశ్నలు చెప్తాను, ఓకే నీకు.
సరే, ఒక్కొక్క ప్రశ్న అడుగు నాకు, ఒక్కొక్క ప్రశ్న అడుగు.
ఇప్పుడు అమ్మాయి ఏమన్నది, నువ్వు ఇష్టానుసారంగా బూతులు తిడుతూ, ఆ బూతులు తిట్టే పద్ధతి ఫస్ట్ అది నీకు ఎవరు నేర్పిళ్ళు, ఫస్ట్ మీరు పద్ధతి నేర్చుకున్నది. రెండో అయితే ప్రవీణ్ పగడాల విషయంలో తాగిపించింది మీరేనా అన్నది.
ఒక్కొక్కటి అడుగు అని చెప్పిన, ఒక్కొక్కటి అడుగు అని చెప్పిన నేను.
ఇంకోటి మూడో పాయింట్ వినండి, మూడో పాయింట్ ఏంటంటే ఇలా ఉన్నటువంటి రాధా మనోహర్ లాంటి దాసాలు కానీ సుగుణాకర్ లాంటి వ్యక్తులు వీళ్ళందరూ ఎట్లా మాట్లాడుతున్నారు, ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు? ఏ అయితే హిందుత్వం కోసం నువ్వు ఫైట్ చేస్తున్నావు, హిందుత్వం కోసం నువ్వు ఫైట్ చేస్తున్నావు, నేను అప్రిషియేట్ చేస్తుంది, నువ్వు ధర్మం కోసం ఫైట్ చేస్తున్నావు అని చెప్పింది. ఇవన్నీ చెప్పింది. 4 ప్రశ్నలు అయితే దీని సమాధానం చెప్పింది ఆ అమ్మాయి.
సరే, నా ఇప్పుడు సమాధానం చెప్తా విను, మధ్యలో ఎవ్వరు మాట్లాడద్దు, ముందే చెప్తున్నా నేను.
ఎవరు మాట్లాడరా, నువ్వే మాట్లాడు.
రైట్. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఆవిడ ఒక మాట అనేది ఏంటంటే, ఒక ఇది గుద్దవలుగా తాగి ఇది బండి కంట్రోల్ కాక స్కిడ్ అయ్యి కింద పడి సచ్చిండు అని చెప్పినాం.
తాగి
100% ఈ మాటకు ఇప్పటి కూడా కట్టుబడి ఉన్నాం మేము.
ఏది అట్లా గుద్ద వాళ్ళు తాగి చచ్చిపోయింది అని చెప్పడానికి ఇంకా ఇప్పుడు కూడా అదే మాట మాట్లాడతావా?
గుద్దవలగా తాగి ఒక తాగుబోతోడు విను, అరే మధ్యలో మాట్లాడదని చెప్పినా, ఒక తాగుబోతోడు గుద్దలుగా తాగి బండి కంట్రోల్ కాక స్కిడ్ అయి సచ్చినోడిని ఆ శవం మీద రాజకీయాలు చేస్తున్న ఈ క్రిస్టియన్లను చూస్తుంటే మాకు అసహ్యం కలుగుతున్నది. ఒక్కొక్క పాస్టరు ఒక్కొక్క ఏది ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ లాగా తయారైపోయి ఎవడికి నోటికొచ్చిన విధంగా వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు.
పోల్ పెట్టండి.
ఇప్పుడు మీకు అనుమానాలు ఉంటే ఎస్ పోండి, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి. అంతేగాని మా పేరు చెప్పుకొని మేమే చేసామని చెప్పేసి మీరు రోడ్ల మీద రావాల్సిన అవసరం లేదు మీకు. మీకు అనుమానం ఉంటే పోలీసులకి ఇవ్వండి. ఇప్పుడు అది చచ్చిపోయాడు, అది మర్డరా లేకుంటే ఆయన యాక్సిడెంట్ చనిపోయిండా, సూసైడ్తో చనిపోయిండా, లారీ గుద్ది చచ్చిపోయిండా, ఇది సమాధానం దీనికి సమాధానం తీసుకురావాల్సింది ఎవరు?
అమర ప్రసాద్ గారు, నేను ఇప్పుడే మీకు సమాధానం చెప్తున్నాను.
అరే
సరే, మీరు ఫోన్ కట్ చేసినా పర్లేదు, ఫైనల్ ఒకటే మాట చెప్తున్నాను.
ఇదే మీ దగ్గర ఉన్న ప్రాబ్లం.
ఒకటే ఫైనల్ గా సమాధానం చెప్పండి.
నేను సమాధానం చెప్తున్నాడు, మధ్యలో రావద్దని చెప్పిన నేను.
నేనే చెప్తున్నాను. సరే అమ్మ వినండి. ఇప్పుడే ఆమె నువ్వు ఫేస్బుక్ లో పెట్టుకున్నందుకు కూడా ఆమె అడిగింది దాన్ని కూడా నువ్వు అదే మాట రిపీట్ చేస్తున్నావు.
సమాధానం చెప్తున్నప్పుడు మధ్యలో రావద్దని చెప్పిన నేను.
ఎంతవరకు కరెక్ట్ నువ్వు మాట్లాడింది? ఇప్పుడు నువ్వు మాట్లాడింది ఎంతవరకు కరెక్ట్? నువ్వు ఫోన్ పెట్టేసుకుంటే పెట్టేసుకోవచ్చు, కానీ
అరే చెప్తున్నా, నేను చెప్తున్నా కదా, అంటే ఫోన్ పెట్టేయమని చెప్తున్నావు ఏంది?
అది కాదు. ఇప్పుడు నువ్వే అన్నావు కదా గుద్దబాలు తాగిళ్ళు క్రైస్తవ సమాజం అంతా తప్ప అని.
నా సమాధానాలను తట్టుకోలేక, నా సమాధానాలను తట్టుకోలేక, అది కాదు, అది కాదు, నా సమాధానాలకు నువ్వు సమాధానం చెప్పలేవని చెప్పేసి ఫోన్ పెట్టమని చెప్తున్నావా?
నువ్వు ఎట్లా మాట్లాడుతావు? తప్పు కదా. ఎంత గంత ఎందుకే నీకు? అంత ఎందుకు నీకు? అమ్మా
శివగారు ఒక్క నిమిషం, శివగారు ఒక నిమిషం రా.
సమాధానాలు
సార్ సార్ మాధవ్ ప్రసాద్ సార్ ఒక నిమిషము. సరే మీరు
అమ్మ నువ్వు అడిగితే ఒక ప్రశ్న అడుగు, అడిగిన తర్వాత ఆగాల.
ఒక్క ప్రశ్నే సార్, ఒక్క ప్రశ్ననే.
చెప్పు.
సరే, గుద్దబలుగా తాగి యాక్సిడెంట్ అయి బండి స్కిడ్ అయి సచ్చినాడని 100% నీ సమాధానం ఇది రైట్, సీలు, ఇది సీలు.
ఎస్.
మరి రేపు పొద్దున పోస్ట్ మార్టం రిపోర్ట్ లో ప్రవీణ్ గారు ఎటువంటి ఆల్కహాల్ తీసుకోలేదు అని వస్తే మేము నిన్ను ఏం చెయ్యాలో అది చెప్పు.
సరే, ఇప్పుడు నేను అడగలనమ్మా, నేను సమాధానం చెప్పాలా?
అడగండి అడగండి.
ఈ రోజు మీ అందరు కలిసి హమారా ప్రసాద్ చంపిండు, కరుణాకర్ చంపిండు, ఏది లలిత్ కుమార్ చంపిండు, రాధా మనోహర్
మేమనలేదు, మేమనలేదు సార్, మేమనలేదు, మేమనలేదు, మేమన్నాం ఆ మాట
మీరు అనకపోతే మీరు అనలే కావచ్చు. మీ క్రిస్టియన్ సమాజంలో ఎన్ని వీడియోలు కావాలి చెప్పండి, నేను పంపిస్తా మీకు.
అనలేదు. ఎందుకంటే ఇంకొక విషయం, నా మాట వినండి.
అరే మధ్యలో మాట్లాడొద్దమ్మా, నువ్వు సమాధానం వినే ఓపిక నీకు ఉంటే మాట్లాడు, లేకపోతే ఫోన్ పెట్టేసే
మేము అనలేదయ్యా, మేము
అమ్మ ఒక్క నిమిషం,
గమ్మున.
అనలేదు, మేము ఆ మాట
ఆయన చెప్పని అమ్మ, ఆయన చెప్పని అమ్మ,
మరి చెప్తున్న సమాధానం
అనలేదు.
అమ్మ అమ్మ కరుణ అమ్మ, ఆయన చెప్పని, ఆయన సమాధానం చెప్పని, ఆయన సమాధానం చెప్పని, ఆయన సమాధానం చెప్పని, ఆయన సమాధానం చెప్పని.
చెప్తున్నప్పుడు వినాలా, ఊరికే మధ్యలో రావడం ఏంది? కామన్ సెన్స్లు ఉన్నాయా ఎవరికైనా? ఇది డిబేట్ అనుకుంటున్నారా లేకపోతే మీ ఇంట్లో మాట్లాడుకునే విధానం అనుకుంటున్నారా?
ఆహా లేదు బ్రదర్, మీ సమాధానం చెప్పండి బ్రదర్.
సరే సరే, మాట్లాడండి మాట్లాడండి
లైవ్ నడిచేటప్పుడు 100 మంది క్వశ్చన్లు అడుగుతారు బ్రదర్, నువ్వు సమాధానం చెప్పకపోతే నువ్వెట్లా బ్రదర్?
రావద్దు అట్లా, అట్లా నువ్వు మేనేజ్ చేయాలా మరి?
మాట్లాడండి సార్, మాట్లాడండి.
నువ్వు జర్నలిస్టు కదా,
సమాధానం చెప్పకపోతే నువ్వెట్లా?
నేను తర్వాత మాట్లాడతాను, నేను
చెప్పండి
నువ్వు సమాధానం చెప్పు అని నాకు ప్రశ్న అడిగినప్పుడు నేను సమాధానం చెప్పినప్పుడు నువ్వు ఎదుటి వాళ్ళని
తర్వాత మాట్లాడతాను, మీరు
అమర ప్రసాద్ గారు చెప్పండి
ఆపాలా కదా.
ఓకే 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 రైట్ sir, మాట్లాడు రైట్.
అమ్మ, చెప్పండి, ఆయన చెప్తారు.
ఇప్పుడు ఎవరైతే వీడియోలు పెట్టారో ఆల్రెడీ ఏది మా మీద మొత్తం ఏది చాలా యూట్యూబ్లో చాలా వీడియోలు పెట్టి మేమే చంపాము అని చెప్పి అన్నారు కదా. మరి ఇప్పుడు అది సూసైడ్, అది సారీ ఏది ఏది డ్రంక్ అండ్ డ్రైవ్తో చనిపోలేదు, మామూలు జనరల్గా చనిపోయింది అన్నప్పుడు అని వస్తే అప్పుడు మీ అందరినీ మేము చెప్పు తీసుకొని కొట్టాలా మరి?
సో అదండి ప్రేక్షకులు, విన్నారు కదా, కామన్ సెన్స్ లేని జై భీమ్ టీవీ శివ, కామన్ సెన్స్ లేని ఒక ఆడ మతోన్మాది అనొచ్చా? కామన్ సెన్స్ లేదు. వాళ్ళు అరవడమే అరవడం కానీ ఎదుటి వాళ్ళు ఏం చెప్తారు దానికి సమాధానం లేదు. ఇప్పుడు ప్రవీణ్ పగడాల తాగి చచ్చాడని తేలకపోతే నేను ఏం చేయాలని ఆవిడ అడుగుతుంది. ఒకవేళ తాగి చస్తే మా మీద నింద మోపిన వాళ్ళని చెప్పేసి కొట్టాలని అమరప్రసాద్ అడుగుతుంటే దానికి సమాధానం చెప్పట్లేదు. విన్నారు కదా ఇంత మూర్ఖులు ఉంటారనేది. సో ఈ జై భీమ్ యాంకర్ కూడా కామన్ సెన్స్ అనేది కొంత కూడా లేదు. ఎప్పుడైతే ఫస్ట్ అమరప్రసాద్ అన్నకు ఫోన్ చేశాడో అప్పుడే ఆయనకు చెప్పాలి, అన్నా నన్ను జై భీమ్ టీవీ నుండి మాట్లాడుతున్నా, ఒక మహిళ మాకు ఫోన్ చేసింది, మీకు లైన్లో కలపమని చెప్పింది, ఆవిడ మీతో ఏదో మాట్లాడుతుందంట, ఏదో ప్రశ్నలు ఆడుతుంది అనుకుని చెప్పాలి. అది చెప్పకుండా అన్నా మీకు పోలీస్ స్టేషన్లో కేసు ఏందంట కదే, మర్డర్ అటెంప్ట్ మర్డర్ కదంట, మీరు జైలుకి వెళ్ళేదా అంటే అడిగితే ఏమది కామన్ సెన్సా? ఇలాంటి వాళ్ళు టీవీ యాంకర్లు అవుతారంటే ఏం చెప్పాలో ఏమో మీరే ఆలోచించండి ప్రేక్షకులు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియో కోసం చూస్తూనే ఉండండి BHARATH ITIHAS YouTube channel. నేను మీ వెంకట్. ప్రేక్షకులు అంతవరకు జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.